అందరికీ శుభోదయం అండి. ఈ ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. మన పెదవులను మూసుకోవాలి. ఎందుకంటే మాటలు ఎక్కువగా మాట్లాడడం వల్ల మనకి దోషం అంటుకునేటటువంటి ప్రమాదం ఉంది. కనుక ఈ దోషం అంటుకోకుండా ఉండాలంటే మన పెదవులు మూసుకోవడం మంచిదని వాక్యం మనకి పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మనమందరము కూడా మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు మంచిగా ఉండాలి. కొంతమంది అంటారు, నా నోరు నా ఇష్టం, నేను ఇలాగే మాట్లాడతాను అంటూ ఉంటారు. నా నోరు నా ఇష్టం అంటే కుదరదు. నీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ మాట జాగ్రత్తగా రావాలి నీ నోట్లోంచి. ఒకవేళ లేదనుకో, ఆ మాటను బట్టి నీకు దోషం అవుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కొంతమంది వారు ఏం మాట్లాడుతున్నారో వారికే తెలియదు. కొంతమంది వారు ఏం మాట్లాడుతున్నారో వారికే తెలీదు. అటురీతిగా మాట్లాడుతారు. ఎందుకంటే మాటే సమస్తమును చేయగలదు. మీ బంధువులతో మీకు సంబంధాలు కలిసి ఉండాలంటే మీ మాట బాగుండాలి. మీ మాట బాగోలేదనుకో, అక్కడికక్కడే బంధుత్వం తెగిపోతుంది కదండి. అలాగే నీ స్నేహితులు పెరగాలి. స్నేహితులతో నువ్వు సరిగ్గా మాట్లాడే విధానాన్ని బట్టి నీకు స్నేహితులు ఉంటారు ఉంటారు. నువ్వు సరిగ్గా మాట్లాడలేదనుకో, నీ స్నేహితులు నీకు దూరం అయిపోతారు. ఇలా మాట ఏం చేస్తుందంటే మన రిలేషన్షిప్ను కూడా బ్రేక్ చేసే అవకాశం ఉంది. అందుకనే భార్యాభర్తల మధ్యలో కూడా మాటలను బట్టి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటూ ఉంటాయి. నీ భర్త ఏదో అన్నాడు, ఆ సమయంలో నువ్వు మౌనంగా ఉంటే అయిపోయాయి. కానీ ఆ మాటకి మాట మనం చెప్తూ ఉంటాం, ఆ సమస్య ఏమైపోతుందని పెరిగిపోతూ ఉంటుంది. నీ భార్య ఏదో కోపంలో నీకు నిన్నో మాట అనవచ్చు, నువ్వు ఆ సమయంలో సైలెంట్గా ఉంటే అయిపోయాయి. నువ్వు ఇంకొక రెండు మాటలు అన్నావు అనుకో, అది ఎక్కడో దాకా వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రియదోని బిడ్డలారా, కనుక మాట చాలా జాగ్రత్తగా ఉండాలని వాక్యం చెప్తుంది. ఎక్కువగా మాట్లాడే, విస్తారంగా మాట్లాడే కంటే పెదవులను మూసుకొని ఉండమని వాక్యం చెప్తుంది. అలాంటి వారు బుద్ధిమంతుడని చెప్తుంది వాక్యం. కనుక ఆ బుద్ధిమంతులను పోలి మనం ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా వారి పనులన్నిటికీ మీరు తోడుగా ఉండి నీ బిడ్డలకు ఏమైతే అవసరాలు ఉన్నాయో ప్రతి అవసరమును తీర్చండి.
ప్రభా, మీరు ఆకడి దినాల్లో మేమున్నాం తండ్రి. మీరు ఆకడికి ఎత్తబడగలిగినటువంటి జీవితాలు మాకు కావాలి ప్రభా. ఇంకా మీరు మెచ్చినట్టుగా, మీరు కోరుకున్నట్టుగా మా బ్రతుకులు మారాలి తండ్రి. అట్టి స్థితిని దయచేయమని, ఈరోజు నీ బిడ్డలు సంతోషంగా ఉండాల మీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.